ఎలకోటి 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 అంటే నా మైదర లింగం రావయ్యో. గంగరేణి ఎట్టు బంగారు దొడ్లల్లా బాలడులో గడియాలే. గుండు వీని గుండు సుక్కలకు సుదుముట్ట సుదుమాని గుండు మల్లేశ్వర. ఎక్కడున్న పరమాత్మ హొద్దుల్లో ఉన్నవో మద్దుల్లో ఉన్నవో ఏగిలంగలేసి నీ సేవ ఏసేడి అల్లే. మేలుకో మేలుకో ఇవల్ల వీరింట్ల బంగారు పై గద్దెల మీద పై మేలుకో మరారి. సిగుడాకు దొరణాలు సిరి కంకణాలు మామిడాకు దొరణాలు మరి కంకణాలు నలుగురు భార్యల నారాయణమూర్తి ఇద్దరు భార్యల ఈశ్వరుని కుమార రావయ్యో. బంతి పువ్వు నీసాను బండారు బొట్టు పిల్లగా పిలుపుల్లా పిలిస్తే మాట్లాడుతున్నావు మల్లయ్యో. గోరింకలు నీ గుళ్ళ ఎచ్చేటి అల్లే. కుండతో బోనాలు గండ దీపాలు గండ దీపాలు పెట్టిన వారింటి లోపల గండాలు గడదెలుపు మల్లేశ్వర. సేరియాల సిన్ని కోరెల్లి అంతలా సేరియాల అది ఆ కోరెల్లి బండ చిలకల ఉన్న బారడా కోరెల్లి గుండె చిలకల ఉన్న గురుడా కోరెల్లి రావయ్యో. గంగలో స్నానాలు లింగాల పూజలు మడుగుల్ల స్నానాలు మండపాన పూజలు గుండముల స్నానాలు నీ గుళ్ళె పూజలు మల్లయ్యో. ఎడమన ఎన్ని కన్ను గుడి కన్ను బయటి కన్ను లొట్టా చెద్దిరి కన్ను లోకమన్ని ఎలుగులు రావయ్యా. వద్దాకు జొకబడ్డు హొనమాల పేరు బద్దాకు జొకబడ్డు పరణ కంటమాల ఈపులో ఇంజముడు బొడ్ల చింతామణి భోగమ్ము రూపులు రావయ్యా. నమ్ముకున్న వారికి నిమ్మాయి ఉంటున్నావు తలసిన వారికెల్లా తన మీద గొడుగు అన్నావు ముక్కు వంకర పెడితే మునాకి దొక్కనన్నవయ్యో. మీ తల్లి పార్వతి ఎండియ గిన్నెల్లా ఇనలారబోసింది పౌడియ గిన్నెల్లా పాలారబోసింది పాలు దాగి మల్లయ్య పర్వతాన డోలోగమయ్యో.
వారం వారం కోరినవు, దండి వారం కోరినవు, దండి వారం రోజుల్లా నిన్నొక్క పొద్దుల్లా నిన్ను ఏలుకుంటున్నారు. నిన్ను ఏలుకున్న వారింటి లోపల నిద్రల్ల మేలుకోమలారి. పడమట దర్వాజ నీది, పాయిరాల మోత మల్లయ్యో. శరణ ఎత్తు శరణయ్యా గణరాజా మల్లో గణరాజా, దేవుడు రక్షించరాదా పావురాజా మల్లో పావురాజా.
మల్లు గండరాజా శరణి ఎద్దు శరణయ్యా గండరాజా మల్లు గండరాజా చేకొటి రక్షించరాదా పావురాజా మల్లు పావురాజా.
ఆరుమూరు మనమకొండ గణరాజా మల్లో గణరాజా, అందమైన గోలుకొండ పావురాజా.
గండరాజా మల్లు గండరాజా అందమైన గోలుకొండ ఆరు ఊరు వనవకొండ గండరాజా మల్లు గండరాజా నీది అందమైన గోలుకొండ పావురాజా.
గోలుకొండ గిన్నెల మీద గణరాజా మల్లో గణరాజా, అందమైన లింగమయ్యా పావురాజా.
గండరాజా మల్లు గండరాజా నీ గోలుకొండ కిల్ల మీద గండరాజా మల్లు గండరాజా నీది అందమైన లింగం అయ్యా పావురాజా.
అడ్డడడల్లి పూలు గణరాజా మల్లు గణరాజా, సేవలాగు తెద్దుమయ్యా పావురాజా.
గండరాజా అడ్డడడల్లి పూలే గండరాజా మల్లు గండరాజా నీ సేవలాకు తెద్దుమయ్యా పావురాజా.
మరడు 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 మల్లె పూలు గణరాజా మల్లు గణరాజా, సేవలాగు తెద్దుమయ్యా పావురాజా.
మల్లె పూలు మల్లె పూలు గండరాజా మల్లు గండరాజా మాడు మాడు మల్లె పూలే గండరాజా మల్లు గండరాజా నీ సేవలాకు తెద్దుమయ్యా పావురాజా.
అడ్డడడ్డడు.